పదకొండవ స్థలము యేసు ప్రభువు శిలువ మీద కొట్టబడుట. యేసు క్రీస్తువా, మేము ఆరాధించి మీకు స్తోత్రము చేయుచున్నాము.
ఏలైనా మీ తిరుస్లివ చేత ఈ లోకమును రక్షించితిరి.
యేసును శిలలతో శిలువపై కొట్టారు. శరీరమును చీల్చక వెళ్ళిన చీలలు భరించలేని వేదన కలిగించాయి. చీలలు చేసిన గాయముల కంటే మనుష్యులు చేసిన ద్రోహమే ఎక్కువగా నొప్పించింది. ఆయన బోధలు విన్నవారు, అద్భుతాల ఫలితాలు పొందినవారు సిలువ వేయుడు, సిలువ వేయుడు అని కేకలు వేశారు. ఆయన మనస్సు చెదిరిపోయి ఎల్లప్పుడూ మీతో ఉంటాను అని పలికిన శిష్యులు చెట్టుకొకరు పారిపోయి దానికి ఆయన మనస్సు కలత చెందింది. స్నేహానికి వాడే గుర్తును ద్రోహానికి వాడిన యూదాస్ ముద్దు చెంపపై తేలుకుట్టినట్లు నొప్పించింది. సకల వేదనను మన కోసం అతను భరించాడు. ధనం, ఖ్యాతి, పదవి మొదలగు వాటిని అన్నిటినీ పెద్దగా భావించి ఇతరులను మోసం చేసి హింసించు వారి పేరును చెడగొట్టునప్పుడు, దీనాత్మల పట్ల కఠోరముగా నడుచుకున్నప్పుడు యేసు చేతుల్లో చీలలు కొట్టినట్లే దేవుని సమక్షమున జతపరచబడిన ప్రేమతో జీవితాన్ని గడుపుకుంటున్న కుటుంబాలను అల్లకల్లోలం సృష్టించి వేడుక చూసినప్పుడల్లా యేసు చేతుల్లో మేకులు కొట్టినట్లే తాళి కట్టిన భార్యను, కన్న బిడ్డలను మరిచి జూదం, మట్కా, మద్యపానం మొదలగు వాటిలో మునిగి కుటుంబ బాధ్యత లేక తిరిగేవారి యేసు పాదాల్లో చీలలు బిగింపచేస్తున్నారు. మన మధ్య జీవిస్తున్న పొరుగు వారిని ద్వేషించి వారికి నష్టము కలగజేస్తూ దేవుని ప్రేమిస్తున్నామని చెప్పినప్పుడు యేసు పాదాల్లో చీలలు దిగుతున్నారు. ప్రార్థన. సిలువ వేయబడిన యేసువా, త్యాగ క్రియలను మాకు నేర్పుము. మా క్రియల ద్వారా మీకు నొప్పి కలిగింపచేయు దుష్క్రియలను మార్పును చేయుము. ఆమేన్. పరలోకమందుండు మా యొక్క తండ్రి, మీ నామము పూజింపబడునుగాక, మీ రాజ్యము వచ్చునుగాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరునట్లు భూలోకమందు నెరవేరునుగాక.
నానాటికి కావలసిన మా అన్నము మాకు నేటికి ఇవ్వండి. మా యొద్ద అప్పుపడిన వారిని మేము మన్నించినట్లు మా తప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడులో నుండి మమ్ము రక్షించండి. ఆమేన్.
దేవర ప్రసాదము చేత నిండిన మరియమ్మ వందనము. ప్రభువు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే.
విచ్
మీ గర్భఫలము యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైన మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందున ప్రార్థించండి.
విచ్చు దగ్గర పోయి మోకాళ్ళ మీద కాళ్ళ మీద చేతులకి కాళ్ళకి.
ఆమేన్.
పితా పుత్ర పవిత్రాత్మనామమున మహిమ కలుగునుగాక.
ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎప్పుడును సదాకాలము స్తోత్రము కలుగునుగాక.
మా మీద దయగా ఉండండి స్వామి.
మా మీద దయగా ఉండండి స్వామి.
కలువరి గిరి కన్నీళ్లతో కరిగిపోయెను, పాప జగతి పునాదులే కదలిపోయెను, లోకమంత చీకటులు ఆవరించెను.
ఆగా ఆగా
శ్రీయేసుడు తలవంచి కన్ను మూసెను, కన్ను మూసెను.
ఆగా ఆగా ఆగా.
వేడి శ్రీరంబు వంచి వీడినారు
వదిలే వదిలే.
ప్రాణము కర్త యొక్క గాయములను నాటించుము నాయందును భాగ్య తల్లి పాల్విగా.
పన్నెండవ స్థలము యేసు ప్రభువు శిలువ మీద మృతి చెందుట. యేసు క్రీస్తువా మిమ్ము ఆరాధించి మీకు స్తోత్రము చేయుచున్నాము.
ఏలయనా మీ తిరుసిలువ చేత ఈ లోకమును రక్షించితిరే.
కల్వరి వరకు యేసు మోసుకొని వచ్చిన శిలువ ఇప్పుడు ఆయనను మోస్తూ ఉంది. భూమ్యాకాశాల మధ్యన శిలువలో వేలాడుతున్న యేసు అవమానములు, అక్రమములు, మానవుల పాపములు, బలహీనతలను మోసుకొని వచ్చి కల్వరిలో త్యాగబలిగా సమర్పించుకున్నాడు యేసు. ఉరి తీయబడిన వాడు దైవ శాపానికి గురైన వాడు అంటుంది పవిత్ర గ్రంథం. అయితే శాపానికి గుర్తైన సిలువలో మరణించిన యేసు విజయం సాధించాడు.
వెనక్కి పోరి, వెనక్కి పోరి.
సిలువలో వేలాడుతున్న వారు తీవ్రమైన మరణ వేదనతో విలవిలలాడుతారు. ఊపిరాడక ఉక్కిరి బిక్కిరవుతారు. నెత్తురోడుతూ అంతిమ ఆర్తనాదాలు చేస్తారు. ఇలాంటి స్థితిలో బాధను మరిపించడానికి భటులు మద్యమిస్తారు. భటులు ఇచ్చిన మద్యాన్ని యేసు తిరస్కరించాడు. కారణం, దేవుడు ఇచ్చిన పాత్రను సంపూర్ణంగా సేవించదలిచాడు. దైవ సంకల్పానుసారం తన రక్తాన్ని మానవుల కోసం ధారపోశాడు. యేసు సిలువలో వేలాడినప్పుడు పలికిన అంతిమ వాక్కులు ఆయన ఆశాభావాన్ని వ్యక్తపరుస్తున్నాయి. తండ్రి, వీరు ఏమి చేస్తున్నారో వీరికి తెలియదు, కనుక వీరిని క్షమించు అని తనను హింసించిన వారి కోసం ప్రార్థించాడు. ఇద్దరు దొంగలలో ఒకరితో ఖచ్చితంగా చెబుతున్నాను, ఈ రోజు నీవు నాతో కూడా పరలోకంలో ఉంటావు. అమ్మా, ఇదిగో నీ కొడుకు అని యోహానుకు తన తల్లిని అప్పగించాడు. ఇదిగో నీ తల్లి అని యోహానును తల్లిని స్వీకరించమన్నాడు. నా దేవా, నా దేవా, నన్నెలా విడనాడితివి అని మరణ వేదనలో విలపించాడు. నాకు దాహమగుచున్నది, దాహం అన్నాడు. తండ్రి, నా ఆత్మను నీ చేతికి అప్పగించుచున్నాను. అంతయు సమాప్తమైనదని కళ్ళు మూసి తృప్తిగా మరణించాడు. ప్రార్థన. నన్ను రక్షించుము ఓ దేవా, నా కోసం మరణించిన దేవా, నీ కోసం నేను జీవించేలాగు చేయండి. ఆమేన్.
పరలోకమందున్న మా యొక్క తండ్రి, మీ నామం పూజింపబడును గాక, మీ రాజ్యము వచ్చును గాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరునట్లు భూలోకమందును నెరవేరును గాక.
కావలసిన మా అన్నము మాకు నేటికివ్వండి. మా యొద్ద అప్పుపడిన వారిని మేము మన్నించినట్లు మా తప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడులో నుండి మమ్ము రక్షించండి. ఆమేన్.
దేవర ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము, ప్రభు మీతో ఉన్నారు.
స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమై ఉండుట మా కొరకు ఎప్పుడునూ మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
పిత, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక.
కలిగినట్లు ఇప్పుడును ఎప్పుడు సదాకాలము స్తోత్రం మహిమ కలుగునుగాక.
మా మీద దయగా నుండండి స్వామి.
మా మీద దయగా నుండండి స్వామి.
సిలువపై వ్రేలాడు శ్రీయేసుడు నరులకై విలపించే నజరేయుడు. ఆ దేవుడు చిందించిన రుధిరధారలే ఈ జగతిని విమోచించు జీవధారలు. సిలువపై వ్రేలాడు శ్రీయేసుడు.
బాధ పెట్టు శత్రువు నాలాలించ వేడినాడు నాతోడైన యేసువు కర్తయోక గాయములను నాకెంచోము నాయందును భాగ్య తల్లి
పదమూడవ స్థలము, యేసు ప్రభు సిలువ నుండి దింపబడుట. యేసు క్రీస్తువా, మేము ఆరాధించి మీకు స్తోత్రము చేయుచున్నాము.
ఏలయన మీ తిరుసిలువ చేత ఈ లోకమును రక్షించితిరి.
అరిమత్తయ యోసేపు పిలాతు వద్దకు వెళ్ళి యేసు భౌతిక దేహం కోసము అనుమతి పొంది శిలువ నుండి దింపి తల్లి మరియ ఒడిలో పెట్టాడు. దేవుని చిత్తాన్ని ఎల్లవేళలా స్వీకరించిన మరియ ఇప్పుడు దైవ కుమారుని మృత శరీరాన్ని స్వీకరించింది. దేవుని మంగళవార్తను తన గర్భాన ధరించిన మరియ ఇప్పుడు ప్రాణము లేని ఆయన శరీరాన్ని ఒడిలో భరించింది. నీ హృదయాన్ని ఒక ఖడ్గము దూసుకొని పోవును అని సిమయోను ప్రవక్త పలికిన వచనమును గుర్తుకు తెచ్చుతున్నది వేతుల మాత.
తన కుమారుని శరీరమును ఒడిలో పెట్టుకొని ఏడ్వకుండా ఏ తల్లి ఉండగలదు? ఆమె ఇంకనూ ఏడుస్తుంది. ఆమె మనకు కూడా తల్లి కాబట్టి ఆమె ఏడ్పును ఆపవలసింది మన బాధ్యత. ఈ లోకంలో బాగుపడుటకు పశ్చాత్తాప ప్రార్థన అవసరమని ఆమె దర్శనమిచ్చిన చోటెల్లా చెబుతుంది. మనలో పశ్చాత్తాప ప్రార్థన కలగనంత వరకు ఆమె ఏడ్పు ఆగదు. సంపూర్ణ జీవిత ఆనందాన్ని ఇతరులకు అందించుటలో సహకరిస్తే ఆమె ఏడ్పు ఆగుతుంది. కానీ ఇతరులు విడిపోవుటకు కారణంగా ఉండి మాటల క్రియల ద్వారా వారిని హింసించినట్లయితే ఆ తల్లి ఏడుస్తూనే ఉంటుంది. ఎందుకంటే మన మనం కష్టపెట్టేది ఆమె బిడ్డల్నే కదా. ప్రార్థన. వ్యాకులమాత, నీవు పడిన వేదనలు తగ్గే విధంగా, నీ మాతృత్వము ఊరట చెందే విధంగా మేము జీవించ సహాయం చేయండి. ఆమేన్. పరలోకమందుండు మా యొక్క తండ్రి, మీ నామము పూజింపబడునుగాక, మీ రాజ్యము వచ్చునుగాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరునట్లు భూలోకమందు నెరవేరునుగాక.
నానాటికి కావలసిన మా అన్నము మాకు నేటికివ్వండి. మా యొద్ద అప్పుపడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడులో నుండి మమ్ము రక్షించండి. ఆమేన్.
దేవవర ప్రసాదము చేత నిండిన మరియమ్మ వందనము. ప్రభువు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలము యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరి యొక్క మాత, పాపాత్ములమైయుండెడు మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
పితా పుత్ర పవిత్రాత్మ నామమున మహిమ కలుగునుగాక.
ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎప్పుడును సదాకాలము స్తోత్రము కలుగునుగాక.
మా మీద దయగా ఉండండి స్వామి.
మా మీద దయగా నుండండి స్వామి.
నిరపరాధి మౌనమోయి దీనుడాయెను, మాతృమూర్తి వేదనలే ఓదార్చెను, అపవాది అహంకార మణచివేసెను, అపవాది అహంకార మణచివేసెను, అపవాది పరదైసుకు ప్రార్థించెను, ప్రార్థించెను.
పాసురండు మోక్షరాజు దాసుడైన పాపాజాతి కోసమై మరణించెను. కర్త యొక్క గాయములను లాలించుము నాయందును భాగ్య తల్లి వార్నిగా.
ఆ పైన అడ్డం లేకుండా ఉండండి, పక్కకు జరగండి. పదునాలుగవ స్థలము యేసు ప్రభుని శరీరమును సమాధిలో ఉంచుట. యేసుక్రీస్తువా మిమ్ము ఆరాధించి మీకు స్తోత్రము చేయుచున్నాము.
ఏలయన మీ తిరుస్లీవ చేత ఈ లోకమును రక్షించితిరి.
యేసు సిలువ వేయబడిన చోట ఒక తోట ఉంది. ఆ తోటలోని కొత్త సమాధిలో యేసును యూదుల సాంప్రదాయం ప్రకారం భూస్థాపితం చేశారు. చారిత్రక పురుషుడు సమాధి చేయబడ్డాడు. గోధుమ గింజ భూమిలో పడి నశించిననే తప్ప అది ఫలితమియ్యదు. యేసు తనను తాను నశింపజేసుకున్న ఆయన భూమిలో పాతిపెట్టబడి ఉండటం కొద్ది సమయం మాత్రమే. ఎందుకంటే నిజమైన ప్రేమను పగ జయించలేదు, సత్యాన్ని అసత్యం ఓడించలేదు, న్యాయాన్ని అన్యాయం ఎదిరించలేదు. అణిగిపోవలసింది అసత్యమే, నశించాల్సింది పగ, అహంకారం, అవినీతి మొదలైనవి. ఎవరు ఎంతగా పోరాడి ప్రయత్నించినా చివరకు సత్యమే జయిస్తుంది, ప్రేమే ఉత్థానమవుతుంది. మనము కూడా సమాధిలోకి వెళ్ళే సమయం వస్తుంది. కానీ అట్లనే అక్కడనే మనం నశించము, యేసువలే ఉత్థానమవుతాం. ప్రార్థన. ప్రేమగల దేవా, మా పాతకాలపు జీవితాన్ని సమాధిలో భూస్థాపితం చేస్తున్నాము స్వామి. మా జీవితాలకు మీ జీవిత విలువలు జోడించి మేము వాటి ప్రకారం జీవించేలాగున చేయండి స్వామి. ఆమేన్.
పరలోకమందున్న మా యొక్క తండ్రి, మీ నామము పూజింపబడును గాక, మీ రాజ్యము వచ్చును గాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరునట్లు భూలోకమందును నెరవేరును గాక.
నానాటికి కావలసిన మా అన్నము మాకు నేటికి ఇవ్వండి. మా యొద్ద అప్పు పడిన వారిని మేము మన్నించినట్లు మా తప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడులో నుండి మమ్ము రక్షించండి. ఆమేన్.
ప్రసాదము చేత నిండిన మరియమ్మ వందనము. ప్రభు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైయుండెడు మా కొరకు ఎప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
పిత పుత్ర పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక.
ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎప్పుడును సదాకాలము స్తోత్రం మహిమ కలుగునుగాక.
మా మీద దయగా నుండండి స్వామి.
మా మీద దయగా ఉండండి స్వామి.
పాపులైన దీనులారా నాకు చేరి కల్వారండి. పాప దోష పీడునే కర్తయుక్క గాయములను నాటించుము నాయందును. భాగ్య తల్లి వాల్మిగా.
ముగింపు ప్రార్థన. ప్రభు, మీ పవిత్ర శిలువ యాత్రలో మీతో పాటు పాల్గొనే మహాభాగ్యాన్ని కల్పించినందుకు ధన్యవాదాలు. మీతో నడిచిన పద్నాలుగు స్థలాలలో మిమ్ము హింసించిన వారిని, మిమ్ము చూచి దుఃఖించిన వారిని, మీకు సహకరించని వారిని కలుసుకోగలిగాను. వారి వ్యక్తిత్వాలతో నా వ్యక్తిత్వాన్ని కూడా పోల్చి చూసుకున్నాను. నేను ఎంతో మారాలని తెలుసుకున్నాను. తండ్రి, మీ పునరుత్థానంలో నాలో కొత్త జీవం నింపండి. మీ వలె నేను కూడా పాపము, మృత్యు అనే సమాధిని జయించే బలాన్ని, ఆత్మశక్తిని అనుగ్రహించండి. మీ పునరుత్థాన అనుభవం నన్ను కూడా ప్రభావితం చేసి మీ శిష్యుల వలె నేను కూడా ఎటువంటి దుష్ట శక్తులకు, భయాలకు లొంగక నీ ఆత్మశక్తిని పొంది కాంతి బాటలో పురోగమించున్నట్లు దీవించండి. ఆమేన్.
బాపుగారి తలంపు కొరకు వేడుకుందాం. పరలోకమందున్న మా యొక్క తండ్రి, మీ నామం పూజింపబడును గాక, మీ రాజ్యము వచ్చును గాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందును నెరవేరును గాక.
నానాటికి కావలసిన మా అన్నము మాకు నేటికి ఇవ్వండి. మా యొద్ద అప్పుపడిన వారిని మేము మన్నించినట్లు మా తప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడులో నుండి మమ్ము రక్షించండి. ఆమేన్.
ప్రసాదము చేత నిండిన మరియమ్మ వందనము. ప్రభు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమై ఉండెడు మా కొరకు ఎప్పుడునూ మా మరణ సమయముందును ప్రార్థించండి. ఆమేన్.
పితా పుత్ర పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక.
ఆదిలో కలిగినట్లు
ఇప్పుడును ఎప్పుడును సదాకాలము స్తోత్రము కలుగునుగాక.
మా మీద దయగా నుండండి స్వామి.
మా మీద దయగా నుండండి స్వామి.
దేవు
Praise the Lord.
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 ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనము ఈ శిలువ యాత్రని విజయవంతంగా ముగించుకున్నాము. ఎవరు కూడా మొత్తుకొని దేవాలయానికి వెళ్ళవద్దు, సమయం చాలా ఉన్నది. నిదానంగా ఇదే భక్తి విశ్వాసంతో అందరు కూడా ఆ దేవాలయానికి వెళ్ళండి, ప్రార్థన చేయండి. మిగతా వాళ్ళు దేవస్థాన గ్రౌండ్ గ్రౌండ్లోనే కూర్చోవచ్చు లేదా ఇంటికి వెళ్ళవచ్చు. మధ్యాహ్నం మూడు గంటలకి సాంగ్యాలు ఉంటవి, సిలువ ముద్దు. అందరూ కూడా ఆ సాంగ్యాలలో పాల్గొని క్రీస్తు మరణించినటువంటి సిలువని ముద్దాడాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాను. ఈరోజు ఈ యొక్క సిలువ యాత్రలో తోడ్పడ్డటువంటి పెద్ద మనుషులు, ముఖ్యంగా ఈ సిలువ యాత్రని నటించినటువంటి నటీనటులు, నటీమణులు అందరికీ పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరు కూడా శుభోదయ యువజన సభ్యులు మరియు వాటర్ సప్లై చేసినటువంటి వాళ్ళు, అదేవిధంగా సభ సభ్యులు, మరి ముఖ్యముగా మీరందరూ, మీరు లేనట్లయితే శిలువ యాత్ర మనము కొనసాగించలేము. కాబట్టి ఈ రోజున క్రీస్తు మరణించినటువంటి సమయాన్ని, రోజుని మనం గుర్తు చేసుకుంటూ ఈ పరిశుద్ధ శిలువ యాత్రలో పాల్గొని ప్రభు యొక్క దీవెనలు పొందడానికి విచ్చేసినటువంటి మీ అందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెల్లిస్తూ ఉన్నాను. ఈ శిలువ యాత్రలో మనకి ఈ పద్నాలుగు స్థలాలు చదివినటువంటి వారికి, అదేవిధంగా మైక్ ఏర్పాటు చేసినటువంటి వారికి, గాయక బృందానికి అందరికీ ప్రత్యేకముగా ధన్యవాదాలు చెల్లిస్తూ ఉన్నాను. రేపు సాయంకాలము పాస్కా సాంగ్యాలు ప్రారంభమవుతుంది రాత్రి తొమ్మిది గంటలకు. అందరూ కూడా సమయానికి రావాలి. అదేవిధంగా ఎవరైనా చిన్న పిల్లలు ఒక సంవత్సరం లోపు ఉన్నటువంటి వారు జ్ఞానస్నానం తీసుకోవాలని అనుకుంటే ముందుగా రావాలని కోరుతూ ఉన్నారు. సంవత్సరం లోపు ఉన్నటువంటి పిల్లలకు మాత్రమే జ్ఞానస్నానం ఇవ్వబడుతుంది, మిగతా వాళ్ళకి ఇవ్వడం జరగదు. అది గుర్తించాలని కోరుతూ ఉన్నాను. Thank you. మీ అందరికీ గుడ్ ఫ్రైడే శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను.
దేవా, పాపిని నిన్నాశ్రయించాను, ప్రేమ చూపించి నన్నాదుకోవయ్యా దేవా.